కాంగ్రెస్ పార్టీ 138వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో కొల్చారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి అనంతరం పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగుల మల్లేశం గౌడ్, ఉపాధ్యక్షులు ముత్యం గోవర్ధన్, మండల ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వర్ రెడ్డి, కొల్చారం మాజీ సర్పంచ్ గ్రామ శాఖ అధ్యక్షులు ఆశన్నగారి శ్రీశైలం, వరిగుంతం సర్పంచ్ ఉమారాణి శ్రీకాంత్, మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు దేవన్నగారి శేఖర్, పోతిరెడ్డిపల్లి శేఖర్ రెడ్డి, మైనార్టీ సెల్ మండల ప్రెసిడెంట్ సయ్యద్ అక్రమ్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు బండి మల్లేశం, మండల బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి అక్కం గారి రవీందర్ గౌడ్, కిష్టాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు పెద్ది శ్రీశైలం, నాయకులు బసన్నగారి నర్సాగౌడ్, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు కొప్పుల యేసురాజు, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాదాపూర్ జనార్దన్ రెడ్డి, అంజాగౌడ్, జోగిపేట విఠల్ గౌడ్, డాక్టర్ బాలరాజు, మండల సోషల్ మీడియా ఇన్ఛార్జ్ తాటి సాయిబాబా, జయరాం రెడ్డి, పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొని అనంతరం బస్టాండ్ ఆవరణలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
నుంచి జెండాలు ఎగిరేయడానికి కృషి చేస్తాము. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈ నెల రోజుల వ్యవధిలోనే ఏదైతే తుక్కుగూడ సభలో సోనియమ్మ ఇచ్చిన 6 గ్యారంటీలను ఈరోజు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు తూచా తప్పకుండా ఫస్ట్ 2 రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరిగింది. ఈ రోజు 22వ తారీఖు డిసెంబర్ 28 నాడు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీ వార్డులలో కూడా గ్రామ సభలు నిర్వహించి ప్రజల వద్దకే పాలన అనే నినాదంతో అధికారులనే ప్రజల వద్దకు పంపించి ఒక బృహత్తర కార్యక్రమం ప్రజాపాలన అనే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చి నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చే 6 గ్యారంటీలు కంపల్సరీ వారికి చేరే విధంగా అధికారులను సమాయత్తం చేసి ఈరోజు గ్రామ సభలు అన్ని ఊళ్ళలో కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని ద్వారా కాంగ్రెస్ పార్టీ చెప్పే పార్టీ, చేసే పార్టీ అని నిరూపించిన మా ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడున్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాతో పాటు ఉన్న మండల కార్యవర్గ సభ్యులందరం కూడా ప్రతి గ్రామంలో కూడా మేము గ్రామ సభలకు వెళ్ళడం జరుగుతుంది. మాకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. అక్కడ ఏ విధమైన పొరపాట్లు, లోటుపాట్లు జరగకుండా ప్రతి లబ్ధిదారునికి న్యాయం చేకూరే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కూడా మేము సైనికులాగా పనిచేసి ఇచ్చిన 6 గ్యారంటీలను బడుగు బలహీన వర్గాలకు, పేదలకు చేరే దాకా మేము కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మండల ఉపాధ్యక్షులు గోవర్ధన్ గారు, జనరల్ సెక్రటరీ మహేశ్వర్ రెడ్డి గారు, మా వర్గం సర్పంచ్ ఉమా శ్రీకాంత్ గారు, మరి బీసీసీఎల్ మండల అధ్యక్షుడు బండి మల్లన్న గారు, మైనార్టీ సెల్ అధ్యక్షులు అక్రమ్ గారు, మరియు అలాగే సోషల్ మీడియా కోఆర్డినేటర్ తాటి సాయిబాబా గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మందాపూర్ సీనియర్ నాయకులు అంజాగౌడ్ గారు, పేర్లు మర్చిపోతే ఏమనుకోవద్దు, అందరు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.